జిల్లా బద్వేల్ తాలూకా కలసపాడు మండలము తెల్లవాడు పంచాయతీలోని రైతులము మా వినతి. మేము 4 నెలలకు పంట వేసినాము. మొక్కజొన్న, ఉల్లిగడ్డలు, ఆంద్యాలు, వరి ఇవన్నీ వేసినాము. ఈ 10 రోజుల నుంచి మాకు తుఫాను ఉందని వారం నుంచి మాకు కళాలు ఆరేసుకున్నాము. కావున మా ఆంద్యాల గింజలు, ఉల్లిగడ్డలు, మొక్కజొన్న విత్తనాలు మొత్తం కలంలోనే నానిపోయినాయి. ఇదో ఈ విధంగా వచ్చినాయి మొలకలు. దయవుంచి అధికారులు కానీ మాకు స్పందించి మా గిట్టుబాటు ధర వచ్చేట్టు చూడాలని, మాకు ప్రభుత్వం వారు సహాయం చేయాలని కోరుతున్నాము. లేకుంటే మేము ఆత్మహత్యలకు పాల్పడతాము. కావున మా దయవుంచి మాకు ఇంత మనిషికి ఎకరన్నర భూమి ఉంది. కావున మేము ఎకరన్నరకు ఏదో బతికేదానికి మేము కష్టపడి పైరు వేసుకున్నాము. కావున ఈ విధంగా వస్తుందని మాకు తెలియదు. కావున ఈ తుఫానా వచ్చింది మాకు. కావున మాకు ఈ పంట మొత్తం ఖర్చు ముద్దయిపోయినది. దయవుంచి మాకు న్యాయం జరగాలని కోరుచున్నాము. మొత్తం మోసుకు వచ్చాయి. ఆత్మహత్య చేసుకోవాల్సింది ఖచ్చితంగా. మీ అధికారులు మాకు స్పందించి మాకు సాయం చేయాలని కోరుతున్నాము.
గింజలు కూడా
కలసపాడు మండలం తెల్లవాడ గ్రామ పంచాయతీ ప్రజలు తెలియజేయడం, రైతులు తెలియజేయడం అనగా, మేము మొక్కజొన్న గింజలు కోసి దాదాపుగా వారం కావస్తున్నది. మొక్కజొన్న రైతులైతేనేమి, ఉల్లిగడ్డల రైతులైతేనేమి, ఆముదాలు రైతులైతేనేమి, వరి రైతులైతేనేమి, మేము కోసి దాదాపుగా వారం కావస్తున్నది. కానీ ఈ భారీ వర్షం వల్ల కళాల్లో పోసుకునే మొక్కజొన్న గింజలు అన్నీ తడిసి మొలకలు రావడం జరిగింది. ఏదైనా అధికారులు, ప్రభుత్వం స్పందించి మాకు ఏదైనా సాయం చేయాలని కోరుతున్నాము.
గిట్టుబాటు ధర వచ్చేది.
అయ్యా, మేము, నా పేరు రమణయ్య, మాది తెల్లపాడు పంచాయతీ. రైతుల ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. మేము గత వారం నుంచి మొక్కజొన్న వేసుకొని కళాలలో మాకు మొక్కజొన్నలు ముద్దయి ప్లస్ మొక్కజొన్నలు ప్లస్ ఆముదాలు, ఉల్లిగడ్డ గడ్డలైతేనేమి ఇతరత్ర పంటలు ఈ వాన వల్ల వర్షదెబ్బలు ఎంతో మంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దయవుంచి మా మీద రైతులు ఎటువంటి బాధ పడకుండా మీరు తక్షణమే సాయం చేయాల్సిందిగా కోరుచున్నాము. అధికారులందరినీ విజ్ఞప్తి చేసుకుంటున్నాము.